జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మందుబాబులు అసంతృప్తిగా ఉన్నారు అన్నదాన్ని గమనించిన చంద్రబాబు నాయుడు గారు చివరికి మందుబాబుల అసంతృప్తిని కూడా తన రాజకీయ అవసరాలకు పనికొస్తుందని చెప్పి బ్రహ్మాండంగా వాడేశారు. ఏం మీరు రోజంతా పని చేసుకుని వచ్చిన తర్వాత రెండు పెగ్గులు వేస్తే తప్ప తమ్ముళ్ళు, మేము అధికారంలోకి వస్తే తక్కువ ధరకే నాణ్యమైన మద్యాన్ని ఇస్తాం, తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ మంది ఇస్తామని అంత అంటే అప్పుడు వీళ్ళు కాన్ఫిడెంట్గా ఇచ్చిన హామీని చూసినప్పుడు నాకు చాలాసార్లు అనిపించింది, అదేంది మందు తాగితే అదేమన్నా అమృతమా, ఆయుష్ పెరుగుతుందా, వాళ్ళ ఆరోగ్యము జేబులు గుల్ల చేసేదాన్ని కూడా ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారని, ఎంత కాన్ఫిడెంట్గా హామీ ఇస్తున్నారో చూడండి అని. కానీ ఎవరు పట్టించుకుంటారు ఇట్లాంటి సీరియస్గా ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు జనరల్గా? సరే పోనీ అండి అధికారంలోకి వచ్చారు, పోనీ ఏమైనా రేట్లు తగ్గాయా? మందు తగ్గే వాళ్ళు చెప్పాలి. ఎవరన్నా అడిగి ఆడ తగ్గినాయి, తొంభై తొమ్మిది రూపాయలు క్వార్టర్ ఇస్తుందంటే ఏదో ఇస్తున్నారు, అది తాగలేమంటారు, చీప్ లిక్కర్ లాంటివి. మరి ఏమి ఇచ్చారు? ఏదో బ్రాండ్లు ఏమైనా కొన్ని అందుబాటులోకి వచ్చాయేమో, కానీ ధరలు మాత్రం మామూలుగా లేవు కదా. ఇప్పుడు కరెక్ట్గా తీరా సంక్రాంతి పండగ సందర్భాన్ని చూసుకొని ఒక క్వార్టర్ బాటిల్ మీద తప్ప అన్నిటి మీద పది రూపాయలు ధరలు, ప్రతి బాటిల్ మీద పది రూపాయలు అంటే ఇంక మనం ఇంక్లూడింగ్ బీర్స్ కూడా అనుకోవాలి. పది రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పుడు ఇంకెవరు రోడ్డు మీదకి వచ్చి అరిసే వాళ్ళు లేరేమో. అవసరమైతే కింద పడుకొని కాలు మీద కాలు వేసుకొని, లేదు అంటే కారు ముందర దాని మీద ఎక్కి, ముందర కారు పైకి ఎక్కి ఆడేమన్నా కనుక ఇట్లా ఆ రెండు చేతులు వెనక్కి పెట్టుకొని అరిసే వాళ్ళు ఎవరు ఉన్నారా ఇప్పుడు? మందు బాబుల పొట్ట కొట్టావు చంద్రబాబు, మందు బాబుల పొట్ట కొట్టావు, నువ్వు పొట్ట కొట్టావు అని చెప్పి అరిసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు అరవరేమో ఇప్పుడు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కదా. సో ఇప్పుడు ఆయన మందు తాగమని ప్రోత్సహించినా ఆ మందు క్వాలిటీ మందు, ఆరోగ్యం బాగుంటుందని చెప్పి ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు. మందు రేట్లు పెంచినా అది కూడా మందు బాబుల ప్రయోజనాల కోసమే అని చెప్పి ప్రచారం చేస్తారు. కరెక్ట్ తీరా పండగ దగ్గర చూడండి ఎట్లా పెంచారు. ఆ పండగ దగ్గర చూసుకొని కరెక్ట్గా పెంచారు. పెంచేది పది రూపాయల లెక్కనే కనిపించవచ్చు. ఎన్ని బాటిల్ అమ్ముడు పోతాయి ఒక పది రూపాయల లెక్క, ఎన్ని వందల కోట్ల రూపాయలు అది, ఎన్ని వందల కోట్ల రూపాయలు. పర్వాలేదులేండి. ఒకవేళ జగన్ ఉన్నప్పుడు ఉండింటే జగన్కి సాంప్రదాయాలు తెలియదు, పండగ తెలియదు, పండగ వచ్చిన వాళ్ళు రెండు పెగ్గులు వేసుకుంటారని తెలియదా? వాళ్ళకు మందు దూరం చేశాడు. మందు బాబుల పొట్ట కొట్టావు జగన్, మందు బాబుల పొట్ట కొట్టావని జగన్ అని ఉండొచ్చు. ఇప్పుడేం అవసరం లేదు కదా, చంద్రబాబు గారు ఉన్నారు. ఏం చేసినా రాష్ట్రం కోసమే, ఏం చేసినా అది లోక కళ్యాణం కోసమే. ఏం రాష్ట్రం కోసం ఆ మాత్రం మందు బాబులు అంతగా తాగుతారు, ఇంకో పది రూపాయలు ఎక్కువ కట్టలేరా ఏంది? రాష్ట్ర ప్రయోజనాలు ఆలోచించాలి మందు తాగే మందు బాబులు కూడా, మందు తాగే సోదరులు ఆలోచించాలి. ఈ విధంగా ప్రచారం చేస్తారు మీరు చూడండి కావాలంటే.